గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ని గత 50 సంవత్సరాల నుంచి చైర్మన్ డాక్టర్ గున్నా రాజేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎన్నో నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి ఎన్నో విస్తృత కార్యక్రమాల ద్వారా గాంధీ సిద్ధాంతం తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు స్వర్ణోత్సవాల సందర్భంగా స్వర్ణోత్సవాలు సంవత్సరం పొడుగునా నిర్వహించడానికి ప్రముఖ గాంధేయవాది రిటైర్డ్ జడ్జి శ్రీ మల్యాద్రి గారిని వారు ఈ యొక్క కమిటీ బాధ్యతలు చైర్మన్గా వారికి అప్పచెప్పడం జరిగింది. మరి వారందరూ ఒకసారి మనం చప్పట్లతోటి వారిని స్వాగతిద్దాం. 50 సంవత్సరాల నుంచి కూడా డాక్టర్ గున్నా రాజేంద్ర రెడ్డి గారు ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని గాంధీ సిద్ధాంతాలను ఎన్నో సిద్ధాంతాల ద్వారా తీసుకెళ్లడం జరిగింది. ఇక ముందు మన ఈ యొక్క స్వర్ణోత్సవాలను కూడా మన గౌరవనీయులు మన నేరెళ్ళ మాల్యాద్రి గారు కూడా తీసుకెళ్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరి మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని మన గాంధేయవాదుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి అక్టోబర్ నెలలో మరియు సంవత్సరం అంతా కూడా ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నాం అని చెప్పి మన సభ్యులకు, ప్రతినిధులకు, ప్రముఖ గాంధీ వారికి తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రవీంద్ర భారతిలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.
సరే అండి. ఇంకో ఏమనుకోరు. అలాగే.
తద్వారా మీ అందరి సలహాలు, సూచనలు స్వీకరించి సహకారాన్ని అందరినీ ప్రభుత్వాన్ని, స్వచ్ఛంద సంస్థల్ని, అందరి గాంధీవాదులు అన్ని సంస్థలను కలుపుకొని సమన్వయపరచుకొని ఈరోజు ఈ మీటింగ్ తర్వాత సంవత్సరం అంతా ఏం చేయాలో కార్యక్రమం చేపట్టడానికి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. కాబట్టి మీరంతా కూడా వచ్చినందుకు ఫస్ట్ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, మరి ఇక్కడ ఫస్ట్ మనకి మహాత్మా గాంధీ, తర్వాత మన వినోబా గారికి ఈరోజు మన పూలమాల వేసి మన నివాళులు అర్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతూ, మొట్టమొదటిగా ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ, ఎందుకంటే మనం మన లోపల హాల్లో మీటింగ్ ఉంది. గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థల చైర్మన్, ప్రముఖ గాంధీవాది డాక్టర్ గున్నారాయణ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక నిమిషం స్పందించాల్సింది కోరుతున్నాను.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం అక్టోబర్లో చేయబోయేటువంటి గాంధీ ఒక స్వదేశీ మేళ, గాంధీ సుస్థిర విజ్ఞాన ప్రదర్శన అని చెప్పి ఒక గొప్ప ప్రదర్శన చేయబోతున్నాం ఎల్బీ స్టేడియంలో. ఆ ఎల్బీ స్టేడియంలో అక్టోబర్ 8 నుంచి అక్టోబర్ 13 వరకు జరిగేటువంటి కార్యక్రమాలు ఒక జాతరలాగా ఉంటుంది. ఆ యొక్క జాతరలో గాంధీ చెప్పినటువంటి విజ్ఞానం ఏంది అంటే రావచ్చు, మనకు కూడా సందేహాలు చాలామందికి వస్తాయి. ఎందుకంటే గాంధీ అంటే గాంధీ సైన్స్ కూడా చెప్పినాడా, ఆ గాంధీ విజ్ఞానం కూడా చెప్పిండా, గాంధీ అంటే స్వతంత్రం కదా అనే భావన చాలామందిలో ఉంది గాంధీ అంటే. కానీ గాంధీ అంటే స్వతంత్రం కాదు. గాంధీ ఏం చెప్పిండు? స్వతంత్రానికి నాకు సంబంధం లేదు, నేను కాకపోతే ఇంకోడు వస్తాడు, ఇంకోడు కాకపోతే ఇంకోడు వస్తాడు, స్వతంత్రం చేస్తాడు. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశం 10,000 సంవత్సరాలు వర్ధిల్లాలంటే విద్య ఎట్లా ఉండాలి, వైద్యం ఎట్లా ఉండాలి, వ్యవసాయం ఎట్లా ఉండాలి, పరిశ్రమలు ఎట్లుండాలి, పర్యావరణం ఎట్లుండాలి, ఇంధన వనరులు ఎట్లుండాలి, సత్యము అహింస అనేది ఎట్లుండాలి అనే అంశాల మీద గాంధీ 1,00,000 పేజీలు, 1 lakh pages ఒక బుక్స్ రాసిండు. అంటే 100 బుక్స్ ఆయన సెంట్రల్ గవర్నమెంట్ 1965లో కేంద్ర ప్రభుత్వం అప్పుడున్నప్పుడు 100 పుస్తకాలు ప్రచురణ చేసింది. ఆ 100 పుస్తకాలు మన గాంధీ లైబ్రరీలో ఉన్నాయి. కాబట్టి ఆ 100 పుస్తకాలలో ఒక్కొక్క పుస్తకంలో 1000 పేజీలు ఉన్నాయి. అట్లా 100 into 1000 1 lakh pages. కాబట్టి ఇవాళ మనం సత్యం నీ అడ్రస్ ఎక్కడ అని అడగాలి. సత్యమా నీ అడ్రస్ ఎక్కడ? Truth where? కాబట్టి ఇంట్లో ఉందా, భార్యాభర్తల మధ్య ఉందా, పోనీ కుటుంబం పిల్లలకు తల్లిదండ్రుల మధ్య ఉందా, స్కూల్లో టీచర్కు స్టూడెంట్స్కు ఉందా, లేదా ఎక్కడుంది ట్రూత్? ఆలోచించుకోండి. ట్రూత్ లేకపోతే కొలాప్స్ అయిపోతుంది సొసైటీ, దేశం కూలిపోతుంది, ప్రపంచం కూలిపోతుంది. ఇది సత్యం. అహింస ఎక్కడ?
Non violence, where non violence, ఎక్కడ నాన్ వైలెన్స్? కాబట్టి ఇట్లాంటి అంశాలన్నీ గొప్పగా ఇచ్చిండు. మానవాళి ఒక్క రూపాయి లేకుండా, ఒక్క రూపాయి లేకుండా జీరో బడ్జెట్లో ఎడ్యుకేషన్, జీరో బడ్జెట్లో అగ్రికల్చర్, జీరో బడ్జెట్లో మెడిసిన్, జీరో బడ్జెట్లో ఇండస్ట్రీ, జీరో బడ్జెట్లో ఎన్విరాన్మెంట్, జీరో బడ్జెట్లో రెనబుల్ ఎనర్జీ అని చెప్పి గాంధీ గొప్ప సైన్స్ ఇచ్చిండు. ఇవాళ మనం దీన్ని ప్రదర్శన పెట్టి 4 రోజులు ప్రపంచమంతా ఎల్బీ స్టేడియం వచ్చేటట్టు మీరు చేయాలని మీ అందరు వాట్సాప్లలో ఈ కార్యక్రమాన్ని అందరికీ పంపించండి. ఎందుకంటే ఇవాళ ప్రపంచం అంతా ఒక చిన్న సెల్ ఫోన్లోకి వచ్చింది, ఎంటైర్ గ్లోబ్ అంతా ఒక ఫోన్లో ఉంది. కాబట్టి 206 దేశాలకు పంపండి. వాళ్ళంతా వచ్చి చూసి కనీసం మంచిగా ఉంటే, ఇది కరెక్ట్ అయితే, గాంధీ చెప్పిన నాలెడ్జ్ కరెక్ట్, సైన్స్ కరెక్ట్ అనుకుంటే నేర్చుకుంటారు. ఏం సైన్స్ చెప్పిండు ఆయన? నీ అస్తిత్వాన్ని కాపాడుకోను. నీ అస్తిత్వం అంటే ఏంది? నేచర్. నేచర్ అంటే ఏంది? భూమి, ఆకాశము, జలము, అగ్ని, వాయువు. కాబట్టి పంచభూతాలు. ఇప్పుడు ఈ నేచర్ ఉంటేనే నీతో పాటు కోటాను కోట్ల ప్రాణికోటి కూడా అందులో బతుకుంది జీవరాశి. కాబట్టి నీవు చస్తే చచ్చినావు కానీ నీతో పాటు జీవరాశులను చంపుతున్నావు. కాబట్టి నేచర్ని కాపాడుకోవాలి. గాంధీ స్లోగన్ నేచర్. అదేవిధంగా స్వదేశీ, స్వాలంబన్, స్వాభిమాన్. స్వదేశీ అంటే లోకల్ నాలెడ్జ్, స్వాలంబన్ అంటే సెల్ఫ్ సస్టెన్స్, స్వాభిమాన్ అంటే సెల్ఫ్ రెస్పెక్ట్. కాబట్టి ఈ అంశాలు ఎంత సింపుల్గా ఒక చిన్న చిన్న పదాలలో చెప్పిండు మహాత్మా గాంధీ. అందుకనే ఐన్స్టీన్ లాంటి వాళ్ళు, టాల్స్టాయ్ లాంటి వాళ్ళు, బెర్ట్రాండ్ రసల్ లాంటి వాళ్ళు, జాన్ రస్కిన్ లాంటి వాళ్ళు, అదే ఇట్లా మహాత్మా లాస్ట్కు బారక్ హుసేన్ ఒబామా కూడా వైట్ హౌస్లో నిలువెత్తు ఫోటో పెట్టింది. వైట్ హౌస్లో ఎవరు ఫోటోలు ఉంటాయి? పెద్ద బుషుది చిన్న బుషు తప్ప ఇంకెవరు ఉండవు. అలాంటి వైట్ హౌస్లో బారక్ హుసేన్ ఒబామా అమెరికా అధ్యక్షుడు అయినప్పుడు నిలువెత్తు ఫోటో పెట్టిండు. కాబట్టి ఇట్లా చెప్పుకుంటూ పోతే 150 దేశాలలో ఆయన యొక్క మెమోరియల్స్ ఉన్నాయి గాంధీవి. కాబట్టి మన దేశంలో గాంధీ, మనం విదేశాలు పోయినప్పుడు మేము ఇండియా అంటే ఏమంటారు వాళ్ళు? ఎస్ గాంధీ, ఇండియా అంటే గాంధీ అంటారు. కానీ మనం మర్చిపోయినాం, మనం ఎక్కడో పరిగెత్తున్నాం. ఆ పరిగెత్తడానికి అర్థం లేదు, అది ఎందుకు పరిగెత్తున్నావు తెలుస్తలేదు. కాబట్టి ఒక నిమిషం ఆలోచించాలని మిత్రులందరూ చెప్తూ, ఈరోజు ఉపన్యాసం కాదు, లోపల సమావేశం ఉంది. కాబట్టి మీ అందరి యొక్క విజ్ఞప్తితో సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమాన్ని గాంధీ విజ్ఞాన కేంద్రాల కమిటీ కన్వీనర్ గాంధారి ప్రభాకర్ గారు ఆధ్వర్యంలో రాష్ట్రమంతా ఎక్కడ వీలైతే అక్కడ గాంధీ విగ్రహాలు పెట్టి గాంధీ విజ్ఞానాన్ని విస్తృతపరచాలని చెప్పి కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు మరి రిటైర్డ్ సైనిస్ ఆఫీసర్ మరి ప్రముఖ గాంధీవాది గాంధారి ప్రభాకర్ గారు, నేను ముందుంటాను, నేను రాష్ట్రమంతా తిరుగుతా, నాకున్న పరిచయాలతోటి ప్రతి వీలైనంత వరకు మండల కేంద్రాల్లో గాంధీ విగ్రహాలు పెడతానని చెప్పేసి యాదగిరిగుట్టలో డిసెంబర్ 22వ తారీఖు నాడు తన సొంత ఖర్చులతోటి అక్కడ మున్సిపాలిటీ పరిధిలో మున్సిపాలిటీ కార్యాలయంలో తను గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ముందొచ్చి, తను నేను ముందుండాలి, నా తర్వాత నేను వేరే వాళ్ళకి చెప్పాలని చెప్పి ఫస్ట్ తన ఆదర్శంగా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఇప్పుడు రాష్ట్రమంతా విగ్రహాలు పెట్టడానికి వారు ముందుకు వచ్చారు. వారిని మరి రాజేంద్ర రెడ్డి గారు వారిని గాంధీ విజ్ఞాన కేంద్రాల కమిటీ కన్వీనర్గా వారిని ఎన్నిక కాబడ్డారు. కాబట్టి వారు ఒక్క నిమిషం మాట్లాడాల్సిన కోరుతున్నాం.
గాంధేయవాదులందరికీ నమస్కారము. మరి ఈరోజు మరి ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ పోవాలని అంటే మరి గాంధీజీ చెప్పిన సిద్ధాంతాలకు మనమందరము ముందుండి మంచి ప్రోగ్రాంలో పాల్గొనాలనేటువంటి ఒక సదుద్దేశంతో మరి రాజేంద్ర రెడ్డి గారు నన్ను ఈ సంస్థల ఈ విగ్రహాల కమిటీ కన్వీనర్ రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ మరి ఈ కార్యక్రమాన్ని మీరందరూ సాయం చేస్తూ ముందుకు జరపాలని మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
హలో, నమస్కారం. నమస్కారం. లేదు, రవీంద్ర భారతిలో మీటింగ్
Thank you.
Doctor Rajan గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను.
How many people remember Gandhiji?
అది వద్దు sir,
Right from
ఇదే మాట్లాడుతాను తర్వాత.
age 6, we used to celebrate October, 2nd of October. Number of places people used to assemble. They used to distribute sweets. We used to run place to place. Whether we remembered Gandhiji or not, we remembered sweets distribution. Slowly, that particular concept of organizing that October, 2nd of October, Gandhiji's birth, this thing. Slowly we had forgotten. We see so many statues here and there. Fine, in our currency we have Gandhiji. In parliament you have Gandhiji. In assemblies we have just an iconic representation. Do we really follow his principles? What did he say? As he rightly pointed out, Gandhi Vignan. I'm a scientist. I know how much of science is embedded in his teachings. Of course, I'll be explaining these things probably inside if they permit me. Thank you.
గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ స్వర్ణోత్సవాల కమిటీ చైర్మన్, ప్రముఖ న్యాయవాది, గాంధేయవాది, రిటైర్డ్ జడ్జి నేరెల మాల్యాద్రి గారిని స్పందించాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే.
అందరికీ నమస్కారములు, అభినందనలు, సుస్వాగతాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు, ఆ భగవంతుని అనుగ్రహాలు. ఈరోజు ఎంత శుభదినము. మన హైదరాబాద్లో రవీంద్ర భారతిలో అందరి హృదయాలు ఏకతాటిపై ఒక్కటై వచ్చి మరి గాంధీ గారి యొక్క ఆశయాలను మనమందరం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఒక సదుద్దేశంతో ఒక మంచి కార్యక్రమం చేయాలని రాజేందర్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు అందరూ కూడా వచ్చి మాట్లాడినప్పుడు చాలా తర్జన భర్జనలు చేసిన తర్వాత ప్రస్తుతం ఉన్న యుద్ధ వాతావరణంలో ప్రపంచంలో అశాంతి ఏర్పడింది కాబట్టి శాంతి కావాలని అందరూ కోరుకుంటున్నారు కాబట్టి మరి గాంధీజీ మనకు అందించినటువంటి నాన్ వైలెన్స్ అనే ఆయుధాన్ని చర్చలో పెట్టి ఈ చర్చ ద్వారా అందరికీ మహోన్నతమైనటువంటి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు వేదాల్లో భాగంగా అందించాలనే ఒక సదుద్దేశంతో కార్యక్రమాలు చేపట్టాలన్నారు. దాంట్లో భాగంగా సుమారు 10 లక్షల మంది సందర్శకుల్ని మరి అక్టోబర్లో చేయబోయే 4 రోజుల కార్యక్రమంలో వచ్చేటట్టుగా మనం కార్యక్రమాన్ని చేపట్టాలి. అంతేకాకుండా మనందరి ఇళ్లలో కూడా గాంధీజీ విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలి. వాటిని ఆ రోజు తీసుకొచ్చి ప్రదర్శన చేయాలి. మరి ఇవన్నీ ఏది చేయాలన్నా కూడా అనేక కష్టాలు, ఇబ్బందులు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉన్నాయి. అయితే చిరునవ్వుతో, ప్రేమతో, అనురాగంతో అందరం కలిసికట్టుగా ఒక అడుగు ముందుకేస్తే ఆ భగవంతుడి ఆయురారోగ్య ఐశ్వర్య అనుగ్రహాలు తప్పకుండా అందుతాయని నేను భావించి మీ అందరి తరపున ఈ ప్రోగ్రాంకి వారు ఏదో పేరైతే పెట్టారు కానీ ఆ పేర్లన్నీ కాదు, నన్ను చైర్మన్ అంటున్నారు కానీ మీరందరూ చైర్మన్సే. ఇక్కడికి ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే గాంధేయవాదుల్ని సత్కరించుకొని ఆ సత్కారంలో భాగంగా కొన్ని కమిటీస్ ఏర్పాటు చేసి మరి 1,00,000 విగ్రహాలు తీసుకురావడం కానీ లేకపోతే ఆ ప్రదర్శించడం కానీ 10 లక్షల మంది సందర్శకుల్ని తీసుకురావడం కానీ ఇలాంటి చిన్న సంస్థ ఇది, కానీ పెద్ద ఆశయం, మంచి సాధన, నిరంతరమైన కృషి చేయగలిగిన సత్తా కలిగినటువంటి మీలాంటి వాళ్ళందరినీ ఎన్నుకున్నారు కాబట్టి విజయం తప్పకుండా పొందుతామని నేను ఆశిస్తున్నాను. మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి ఈరోజు జరగబోయే కార్యక్రమాన్ని అత్యద్భుతంగా ప్రతి నిమిషం కూడా మనం ఆనందాన్ని అనుభవిస్తూ, ఆనందాన్ని అందరికీ పంచుతూ, ప్రేమ అనురాగాలతోటి మరి మనం ఖచ్చితంగా రాజకీయాలతో సంబంధం లేకుండా ఈ కార్యక్రమాలు చేపట్టి విజయవంతం చేస్తాం. నేను ఎందుకన్నానంటే ఇప్పుడు గాంధీ అవసరం ఎంత ఉంది అనేది మొన్న రేవంత్ రెడ్డి గారు ఏదున్నా లేకపోయినా నేను విద్యను అందిస్తానని చెప్పారు. నిన్న మోడీ గారు అక్కడ అన్నీ పక్కన పెట్టి గాంధీవాదాన్ని తీసుకున్నారు. అందరం కూడా స్వదేశీ పిలుపిచ్చారు. స్వదేశీ పిలుపు అంటే గాంధీ గారి పిలుపే. ప్రతి వాళ్ళు కూడా మనం భారతదేశంలో తయారు చేసినటువంటి వస్తువులు మాత్రమే వాడాలని, లేదా మనమే నైపుణ్యత పెంచాలి, ఇలా చెప్పుకుంటూ పోయే చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ మనం లోపల మాట్లాడుకుందాము. ఈ రోజంతా ప్రతి ఒక్కరూ దయ ఉంచి మీ హృదయాలని, అంతరంగాల్ని చిరునవ్వులతోటి, ప్రేమతోటి వాళ్ళందరూ పెద్దలు చెప్పేవన్నీ ఆలకిచ్చి తెలుసుకొని మీ మీ ఆధ్వర్యంలో కమిటీలు ఏర్పాటు చేసుకొని పెద్దవారు రాజేంద్ర రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ప్రభాకర్ రావు గారు, వీళ్ళ ముగ్గురు సారథ్యంలో మరి ఎన్నో కార్యక్రమాలు, ఊహించలేనటువంటి కార్యక్రమాలు, ఇంటర్నేషనల్ కమిటీ కూడా ఏర్పాటు చేశాము. నార్త్ కరోలినాలో ఒక అబ్బాయిని యువనాయకుడిగా అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా పోర్బందర్కి వెళ్ళి అక్కడ పోస్టర్ రిలీజ్, శాంతినికేతన్లో పోస్టర్ రిలీజ్, వారదాలో అలా సబర్మతి ఆశ్రమంలో దానికి చాలామంది సహకరిస్తూ ముందుకు వస్తున్నారు. చాలా కష్టమైన పనే కానీ మీ అందరికీ ఇష్టమైన పని కాబట్టి ప్రేమానురాగాలతో మీరు ముందుకు వస్తే ఖచ్చితంగా దీన్ని విజయవంతం చేస్తాం. చాలామంది నా గురించి తెలిసిన తర్వాత ఇట్లా ఈ కార్యక్రమం చేపట్టామని నాకే ఫోన్ చేసి ఎన్నో విమర్శలు చేస్తున్నారు, నాతోటే మాట్లాడుతున్నారు, నేరుగానే చెప్తున్నారు, మీ గురించి విన్నాం కానీ ఇట్లాంటి కార్యక్రమంలో మీరు ఎందుకు వచ్చారని. నేను ఒకటే చెప్పాను, నేను నా జీవితంలో చాలా తప్పులు చేశాను. ఆ తప్పులు సరిదిద్దుకోవాలంటే నేను నా తప్పులు తెలుసుకోవాలి. తెలుసుకున్న తప్పుల్ని మరోసారి చేయకుండా ఉండాలి. అంతేకాకుండా ఎవరన్నా ఇతరులు తప్పులు చేస్తే వాళ్ళని క్షమించగలగాలి. ఇక్కడికే కొంతమందిని మేము సత్కరించడానికి పిలిచిన వాళ్ళల్లో వాళ్ళు కూడా ఇదే అడిగారు, నేను గాంధీవాదిని కాదు కదండి, నన్ను ఎందుకు పిలుస్తున్నారని. ఈ రోజు నుంచి గాంధీవాది అవ్వాలి మీరు, అందుకే మీకు ఈ సత్కారం. నేను రాసిన ఒక పాటలో ఒక చరణం చెప్పి ముగిస్తాను. మహనీయులు ప్రాణాలను సహితం త్యాగం చేసిన వారు కదే. ఆ మహనీయులందరూ ప్రాణత్యాగాలు చేస్తే పొందిన స్వాతంత్ర ఫలం మనకందకపోవుట ఏమిటదే. వారైతే చక్కగా పాడగలరు, నేను పాడలేను కానీ రాశాను. నేను చెప్పేది ఒకటే, తెల్ల దొరలు పోయి నల్ల దొరలు వచ్చారు. ఆ నల్ల దొరలకి వాళ్ళతో మనం అహింసతో పోరాడాల్సిందే. కరప్షన్లో భాగంగా వాళ్ళు పట్టుకొని లోపలేస్తే కూడా మార్పులు రాలేదు. కాబట్టి హృదయాల్లో మార్పు రావాలంటే ప్రేమానురాగాలతో గాంధీజీ గారు చెప్పినటువంటి ఆశయాలు, ముందు మీకు ఆశయం ఉండాలి, ఆలోచనలు ఆశయాన్ని స్థిరంగా నిర్ణయించుకున్న తర్వాత ముందుకెళ్ళాలి. మీరందరూ కంకణం కట్టుకొని ప్రతి సెకను ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఆనందాన్ని అనుభవిస్తూ అందరికీ ఆనందాన్ని పంచుతూ ఈ కార్యక్రమాలను చేపడతారని ఆశిస్తూ.
జై బాపు. జై జై బాపు. జై జై బాపు.